Welcome to KSHANAM TV.
ఎంతసేపటి చూస్తా కూర్చుంటాం? ఏం అవులే అది కూడా. మరి వాడు కారు అడ్డుకోవడానికి ఎవడు పబ్లిక్ వాడు కారు డ్రైవర్ వాడు పోతుంటే వాడిని అడ్డుకుంటారు.
ప్రజల కోసమే కదా సార్.
సాధిద్దాం, సాధిద్దాం. కర్నూలు జిల్లా వద్దు, కర్నూలు జిల్లా వద్దు, కర్నూలు జిల్లా వద్దు.
సార్, సహకరించండి సార్. సహకరించండి. ప్రజల కోసమా మా ఇంటికి సార్.
కారెత్తు.
ఏ ఊళ్ళో సార్ మీరు?
కేసు కడతాను.
ఏమంత
ఎత్తే లోపల పడే. ఏందా?
మరి మీరు సహకరించాలి సార్. సహకరించాలి సార్ మీరు. పోలీసులు పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. మేము నిజాయితీగా స్వచ్ఛందంగా ప్రజలు బంద్ చేసినాము. కానీ ఈ రోజు స్వచ్ఛమైన బంద్ని పోలీసులు కావాలని విరగొడుతున్నారు. మేము ఆదోని ప్రజల కోసం, ప్రజలు, పిల్లలు నెక్స్ట్ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో మేము స్వచ్ఛందంగా 70 రోజులు నినాదం చేస్తూ ఆదోని జిల్లా ఏర్పరచాలని మేము చేస్తే ఇదే పోలీసులు మా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఇది నిజాయితీని ఖండించాలని నేను చెప్తున్నా. నా పేరు అయ్యలప్ప.
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే. ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే. మన బ్రతుకులు మారాలంటే, మన బ్రతుకులు మారాలంటే, కరువు వలసలు పోవాలంటే, కరువు వలసలు పోవాలంటే కావాలి, కావాలి.
ఆదోని జిల్లా రావాలి. ఆదోని జిల్లా రావాలి. ఆదోని జిల్లా రావాలి. ఆదోని జిల్లా రావాలి.
విద్యా వైద్యం కావాలంటే,
ఆదోని జిల్లా రావాలి.
విద్యా వైద్యం కావాలంటే పోరాడతాం ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు.
ఆదోని జిల్లా రావాలి.
జై సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. ఆదోని జిల్లా సాధిస్తాం.
ఆదోని జిల్లా సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ఆదోని జిల్లా సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
ఆదోని జిల్లా సాధిస్తాం.
ఏదైతే ఆదోన్లోన ఐదు నియోజకవర్గాలు ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మరి ఆదోన్తో కలుపుకొని ఈరోజు ఐదు నియోజకవర్గాలు కూడా బంద్ చేయడం జరిగింది. మరి విషయం ఏమిటంటే ఈరోజు విద్యార్థులు తోలుకొని భీమస్ కూడలి నందు మరి మోకాళ్ళ మీద నిరసన కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా, 70 రోజులు అవుతోంది ఈ ఉద్యమం చేపట్టి. దీక్షలు కూర్చున్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, ర్యాలీలు చేస్తూ ఉన్నారు. అంటే మీ కళ్ళకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనిపించటం లేదా అని ఒక్కసారిగా అడుగుతా ఉన్నా. మీ కళ్ళు కపటమైనాయా? ఈ ఆదోని జిల్లాకు కూడా కొంతమంది నాయకులు అడ్డుకుంటా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదనేసి విద్యార్థి యువజన జేఏసీగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆదోని జిల్లా ఇవ్వకపోతే మా ప్రాణాలు అర్పించడానికి కూడా ఇప్పటికే సిద్ధంగా ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా మరింత మా ఉద్యమం ముందుకు తీసుకుపోతానని తెలియజేసుకుంటా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, ఆదోని జిల్లా జేఏసీ సాధారణ విద్యార్థి.
మన పిల్లల భవిష్యత్ బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్ బాగుండాలన్నా, మన భవిష్యత్ బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్ బాగుండాలన్నా, విద్యా వైద్యం రావాలన్నా, నీళ్ళ నిధులు రావాలన్నా, నీళ్ళ నిధులు రావాలన్నా.
వద్దు! కర్నూలు వద్దు! జై ఆదోని! జై ఆదోని! జై ఆదోని! సాధిస్తాం, సాధిస్తాం! సాధిస్తాం, సాధిస్తాం!
ఈరోజు ఆదోని జిల్లా కావాలని చెప్పి దాదాపుగా 2 నెలల నుండి 5 నియోజకవర్గాలు ఈ ప్రజా ఉద్యమంలో పాల్గొంటూ ఆదోని సాధన జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ 24వ తేదీన తప్పకుండా ప్రజలు సహకరించాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితేనేమి ప్రజలు కూడా ప్రతి ఒక్క సెక్టార్లో కూడా కులాల అతీతంగా మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పి జేఏసీ పిలుపు మేరకు ఈరోజు స్వచ్ఛందంగా ఆదోని ప్రజలంతా బంద్కు ప్రకటించడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం, మన ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా బస్సులు కూడా యాజమాన్యం కూడా మనకు సహకరిస్తూ మళ్ళీ బస్సులు కూడా బయట రాకోకుండా డిపోలోనే ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క పరిస్థితిని ముందు ఇలాగే గమనించాలి. మరి రాబో రోజుల్లో కూడా ఆదోని సాధన కోసం జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమాలు ఇంకా తీవ్రతగా జరగాలి. అలాగే పార్టీలు కూడా అందరూ బయట రావాలా. మళ్ళీ ఎందుకు ఈ కూటమి పార్టీలు రావడం లేదో మాకు అర్థం కావడం లే. మరి వాళ్ళకి వద్దా, ఆదోని జిల్లా వద్దా? వద్దంటే వద్దని చెప్పి బహిరంగంగా చెప్పండి మాకు. అంతేగాని ఈరోజు ప్రజలను మభ్య పెడుతూ మళ్ళీ ఈరోజు ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? కూటమి ప్రభుత్వం ఇవ్వాలి మనకి ఆదోని జిల్లా. మరి అటువంటి పరిస్థితుల్లో మాకు వద్దు, మాకు వద్దని చెప్పి ఏదో ఒక కారణం అని చెప్పండి మనకి. కానీ ఊరికే ప్రజలను ఇబ్బంది పెడుతూ బందులు చేస్తూ ఇంకా ఎంతకాలం ఇది ఉంటుంది ఈ పరిస్థితి? ఇప్పుడు కూటమి మేము అడిగేది ఒకటే, ఈరోజు బీజేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి మంచి పేరుతో మేము సహకరిస్తాం అటువంటి వాళ్ళని. ఎందుకంటే ఆదోని జిల్లా ఏదో ఒక పార్టీ సంబంధించింది కాదు. ఈరోజు అన్ని పార్టీలు తప్పకుండా ఈ బంద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలా. మరి రాబో రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని పార్టీలు కలిపి మళ్ళీ మేము వాళ్ళతో కూడా అడుగుతాం. ఎవరైతే టీడీపీ వాళ్ళు అయితే జనసేన వాళ్ళు ఎందుకు రాలేదో మరి అర్థం కాలే. మరి వాళ్ళు కూడా మేము కలుపుకొని రాబో రోజుల్లో ఈ జిల్లా సాధన కోసం అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు YSR Chandrakant Reddy, YSRCP district president, vice president.